నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఇందులో భాగంగా రాజమహేంద్రవరం నగరంలో చాలా చోట్ల డ్రైన్లకు ఎటువంటి సెక్యూరిటీ ఉండడం లేదు. అది మీరు విజువల్స్లో చూస్తూనే ఉన్నారు. వీటి వల్ల పెను ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నవి. స్కూల్స్ జోన్స్ ఉన్నాయి, లేదా రోడ్డు ఖాళీగా ఉండే ప్లేసులు ఉన్నాయి అన్ని చోట్ల కూడా. నెక్స్ట్ ఈ యొక్క ప్రదేశం చూడండి, చెత్త అంతా కాలువలో ఎలా వేస్తున్నారో. నగరంలో ఇలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. రీసెంట్గా ఒక చిన్న సంఘటన ఇలాంటి, ఇప్పుడు డివైడర్ చూడండి, అక్కడ అడ్డు పెట్టాలి కానీ పక్కన పెట్టేశారు. మీరు చూస్తున్నారుగా, ఇది ఎక్కడ కూడా ఎటువంటి సెక్యూరిటీ లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆవ రోడ్డు నుండి మోరంపూడి వైపుకి కొత్తగా పునర్నిర్మించిన వందడుగుల రోడ్డు. ఇక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేదు. అదే కారణంగా రీసెంట్గా ఒక చిన్న బాబు ఈ ప్రాంతంలో కాలువలో పడి మృతి చెందినట్టుగా ఒక సమాచారం. ఇక్కడే వందలాది మంది పిల్లలు డైలీ సాయంత్రం స్కూల్ టైం అయిపోగానే లేదా హాలిడేస్లో వాళ్ళు ఇక్కడ ఆడుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోడ్డుపై ఎటువంటి వాహనాలు తిరగవు. సుమారుగా రోజుకి పదుల సంఖ్యలో మాత్రమే వాహనాలు ఇక్కడ తిరగడం, జనసంచారం లేకపోవడం వల్ల పిల్లలు ఇక్కడ ఆడుకోవడం జరుగుతుంది. నగరంలో ఇలాంటివి చాలా చోట్ల మనం గమనించవచ్చు. ఎక్కడా కూడా ఎటువంటి రక్షణ లేదు. అయితే వీటికి పరిష్కారం ఏమైనా ఉందా? ఎస్, ఉంది, ఖచ్చితంగా ఉంది. అది క్షేత్రస్థాయి అధికారులు ఒక్కసారి దృష్టి పెట్టినట్టయితే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చు అంటున్నారు ప్రజలు. అది ఎలా అంటారా? అది కూడా మీకు చాలా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాం. రాజమహేంద్రవరం నగరంలో ఇప్పుడంటే డివైడర్లు వచ్చాయి, గతంలో డివైడర్లు లేవు. డివైడర్ల స్థానే ఒక సిమెంట్ దిమ్మలను ఉపయోగించేవారు. మీరు అక్కడక్కడ చూసారుగా అవి. ఇవన్నీ కూడా స్థానిక ఆర్ట్స్ కళాశాల మైదానం వెనకాల ప్రక్క గోడ ప్రక్క తుప్పల్లో వందల సంఖ్యలో గుట్టగా పడేశారు. అటువంటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఒక లైన్ గా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అక్కడే కాదండి, స్థానిక షెల్టన్ హోటల్ పక్కన కూడా ఒక సైట్ వైపుకు వెళ్లకుండా అడ్డుగా వాటిని పెట్టారు. ఇటువంటి వాటిని రక్షణ లేని కల్వర్టు దగ్గర అవి ఉంచడం ద్వారా పెను ప్రమాదాలను నివారించవచ్చని ప్రజలు సూచిస్తున్నారు. మరి మన అధికారులు ప్రజల ప్రాణాలకు విలువనిస్తే గనక అవన్నీ తీసుకువచ్చి ఎక్కడైతే ఏ వార్డుల్లో అయితే ఈ సమ ఈ టైపు అంటే రక్షణ లేని డ్రైనేజీలు ఉన్నాయో అక్కడ ప్రతి చోట అవి ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పిస్తారని ప్రజలు కోరుకుంటున్నారు. ఇవిగో చూడండి ఎంత దారుణంగా ఎలా పడేశారో. కనీసం అవి పాడైపోతాయి అనే ధ్యాస కూడా వాళ్ళకి లేదు. ఇదంతా కూడా ప్రజల సొమ్ముతో తయారు చేయించినవే. వాళ్ళ ఇంట్లో సొమ్ము తీసుకురాలేదుగా. మరి ప్రజల సొమ్ము అంటే అంత లోకువా? వాళ్ళకంత బాధ్యత లేదా? ఏ విధంగా పడేశారో మీరే చూడండి. ఇవి రక్షణగా ఏర్పాటు చేస్తే ఎన్నో ప్రాణాలను కాపాడొచ్చు, లేదా పెను ప్రమాదాన్ని ఎదుర్కోవచ్చు.